హలో అండి, welcome back to my channel. ఈరోజు మనం కాటన్వి ఏవైనా శారీస్ కానీ నైటీస్ కానీ కలర్ పోతున్నాయని మనకి డౌట్ వచ్చినప్పుడు సింపుల్ టిప్తో చూద్దాం. ముందుగా ఒక షాంపూ తీసుకొని ఒక బకెట్లో కొంచెం వాటర్ తీసుకొని అందులో షాంపూని యాడ్ చేసుకోవాలి. తర్వాత నైటీ తీసుకొని, నైటీని ఎప్పుడైనా నా దగ్గర నైటీ ఉంది కాబట్టి నైటీ తీసుకున్నాను, మీ దగ్గర శారీ ఉన్నా మీరు శారీ తీసుకోవచ్చు. అందులో కొంచెం కల్లుప్పు వేసి నైటీని కొంచెం రివర్స్ ఆర్డర్లో వేసి నీళ్ళల్లో బాగా నానబెట్టాలి. అలాగే ఇంకో నైటీ కూడా తీసుకొని బాగా నానబెట్టుకోవాలి. తర్వాత కాసేపు అలాగే ఉంచిన తర్వాత చూస్తే కలర్ చూడండి ఎలా పోయిందో. ఇది
కలర్ ఏదైనా పోయేది ఉంటే ఇప్పుడే పోతుంది, ఇంకా మళ్ళీ పోదు. ఇలాగే మనం కొంచెం సేపు ఇలాగే పెట్టి కాసేపు ఉంచుకోవాలి. తర్వాత వీటిని ఇంకొకసారి గుంజుకొని బాగా గట్టిగా పిండి ఆరబెట్టుకోవడమే. అంతేనండి ఈ వీడియో. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి.